Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములండి. బాగున్నారా మా ప్రియమైన దేవుని బిడ్డలారా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనం నేర్చుకునే అది గొప్ప విషయం ఏంటంటే, ఎంతో దీనత్వం, ఎంతో సాత్వికం, ఎంతో సమాధానం. మన ప్రభు మనకు నేర్పించింది అదే. కనుక ఎంతో ఉన్నతుడైన దేవుడు, మహాదేవుడు, సర్వాధికారైన దేవుడు, నిజంగా సత్రములో స్థలం లేనందున ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టెను రాయబడింది. పొత్తిగుడలతో చుట్టబడిను అని రాసుంది. ఒక సాధారణమైన వ్యక్తిగా మానవులు మానవులు అర్థం చేసుకోగలిగే స్థాయిలో ఆయన ఈ లోకంలో జన్మించడం మానవులకు ఎంత సంతోషదాయకం. యేసు ప్రభువారి యొక్క గొప్పతనం మనం ఎన్ని చెప్పినా తక్కువే. నిజంగా యేసు ప్రభువారి పుట్టుక అది మనుషులందరి కొరకు. యేసు ప్రభువారి పుట్టుక అది సంతోషం కొరకు. యేసు ప్రభువారి పుట్టుక పాపము నుండి విడుదల కొరకు. యేసు ప్రభువారి పుట్టుక తెగిపోయిన సంబంధ బాంధవ్యాలను, సమాధానమును సమకూర్చుట కొరకు. యేసు ప్రభు పుట్టుక ఎన్నో ప్రాంతాలు చీకట్లో ఉన్నాయి, వెలుగులోనికి రావట కొరకు. యేసు ప్రభు వారి పుట్టుక నశించిపోతున్న వారిని విడిపించుట కొరకు. ముఖ్యంగా యేసు ప్రభు పుట్టుక సమస్తాన్ని బాగు చేయుట కొరకు. యేసు ప్రభు వారి పుట్టుక అనేకులకు మేలు చేయుట కొరకు. యేసు ప్రభు వారి పుట్టుక ఇలా బైబిల్లో ఎన్నెన్ని చెప్పగలం మిత్రులారా. అయితే ఈ సమయంలో లూకా సువార్త రెండవ అధ్యాయం రండి మన భాగానికి వస్తాం. రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం చదువుతున్నాను. పద్నాలుగో వచనం, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. యేసుప్రభు వారు ఎప్పుడైతే పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉన్నాడో, దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు, దానికి ఇదే మీ కానవాళ్ళు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండి ఉండుట మీరు చూచెదరు. ఎప్పుడైతే యేసుప్రభు వారు అలా ఆ తొట్టిలో పరుండబెట్టి పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉన్నాడో, వెంటనే పరలోక సైన్య సమూహం ఇలా చెప్తున్నారు, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, భూమి మీద మనుషులకు సమాధానం. ఈరోజు యేసుప్రభు వారి యొక్క ముఖ్య ఉద్దేశం, ఆయన ఈ భూలోకంలో జన్మించడానికి గల ఉద్దేశం ఏంటంటే, మా ప్రియమైన మిత్రు అసలు విషయం మర్చిపోయారు. తనకు అప్పగించిన బాధ్యత పరమందున్న తండ్రి అయిన దేవుని మహింపరచుట, భూమి మీద ఉన్నటువంటి మానవులు వారిని సమాధానపరచడానికి, అంటే దేవునికి మానవునికి మధ్య ఉన్న అగాధము, అడ్డుగోడ, పాపము దానంతా తొలగించి ఆ తెరను చించివేసి దేవునితో సమాధానపరచడానికి దేవుడు ఎంత గొప్ప అవకాశం ఇచ్చాడు. మిత్రమా, అతి భయంకరమైన మనుషుల్లో లేని అతి భయంకరమైనటువంటి అంశం ఏదైనా ఉందంటే అది సమాధానమే. అందుకే బై రోమా పన్నెండులో ఏమో చెప్తుందంటే, సాధ్యమైన యెడల సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి అని చెప్పుద్ది బైబిల్. అంటే సమాధానానికి కర్త యేసుప్రభువారు, సమాధానాధిపతి యేసుప్రభువారు. అందుకే మీకు యెషయా గ్రంథంలో చదివానా, యెషయా గ్రంథం యేసుప్రభుకున్న ఒక ఆ పేరు ఒక్కసారి చదివి వినిపిస్తాను. అంటే మీకు తెలియందేమి కాదు, ఒక్కసారి రిమైండ్ చేస్తాను, ఒక్కసారి గుర్తు చేస్తాను. రండి, యెషయా గ్రంథం, ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. అర్థమైంది మిత్రులారా? సమాధానకర్తయగు అధిపతి. నిజంగా ఎంత గొప్ప విషయం, అర్థమవుతుందా? సమాధానకర్తయగు అధిపతి. కాబట్టి ఈ సమాధానకర్త లేకపోతే ఎవరు సమాధానపరచలేరు. కాబట్టి ఎప్పుడో మానవునికి దేవునికి మధ్య ఆదికాండం మూడవ అధ్యాయంలో ప్రతి చల్లపూట ఆదాము దేవునితో గడుపుతూ ఉండేవాడు. దేవునికి మానవునికి మధ్య సహవాసం ఎంతో అద్భుతంగా ఉండేది. ఎప్పుడైతే సాతాను ప్రవేశించిందో, పాపము ప్రవేశించిందో, అప్పుడు మానవునికి దేవునికి మధ్య సమాధానము, ఆ సహవాసం అంతా పోయింది. ఆయనతో సహవాసం చేసిన నీకు సమాధానం కలుగుతుంది. ఎప్పుడైతే ఆయనతో సహవాసం చేయలేకపోయామో సమాధానం పోయింది, మనసులో నెమ్మది లేదు. ఈ సమయంలో మిత్రులారా, గొప్ప పరలోకమున్న సైన్య సమూహం చెప్పి భూమి మీద ఉన్న మనుషులకు సమాధానం కలుగును గాక. కాబట్టి ఈరోజు సమాధానం లేక వ్యాధి ద్వారా సమాధానం ఉండదు, కుటుంబాల్లో జరుగుతున్న పరిస్థితుల ద్వారా సమాధానం ఉండదు, సరైనటువంటి స్థితిగతులు లేనప్పుడు, ఎటుపడితే అటు మన జీవితం కొనసాగుతున్నప్పుడు ఏమవుతుంది నా జీవితం అన్న ఆలోచనలకి వెళ్ళి సమాధానం ఉండదు. అయితే యేసు ఎప్పుడైతే నీ హృదయంలోకి వస్తాడో నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును, సమాధానం గలదానివి పొమ్ము అని ఎన్నిసార్లు చూస్తాం మనం సువార్తల్లో. అంటే యేసుప్రభు వారు ఎప్పుడైతే హృదయంలోకి వస్తాడో సమాధానం, అంటే ఈ సమాధానం మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఇంతవరకు నువ్వు చూపిన కృపకై స్తుతిస్తున్నాం. మా ప్రియుల కుటుంబాలు సమాధానం లేక, భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, అన్నదమ్ముల మధ్య సమాధానం లేదు, ఆత్మీయుల మధ్య సమాధానం లేదు, సంఘ పెద్దల మధ్య సమాధానం లేదు, ప్రభా సంఘాల్లో సమాధానం లేదు, నాయన క్రైస్తవుల మధ్య సమాధానం లేదు. ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు మేము చూస్తున్నాం. ఎన్నో అల్లర్లు, గొడవలు. ఈరోజు యుద్ధాలకు కారణం సమాధానం లేకపోవడమే. అయితే మా సమాధాన కారకుడు నీవే తండ్రి, మా రక్షణకు కారణభూతుడు నీవే ప్రభువా, సహాయం చేయండి. యేసు సర్వాధికారి, మీరు సహాయం చేసి మహిమ పొందమని మా ప్రియులందరినీ కూడా ఎవరికైతే సమాధానం లేదో సమాధానపరచమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.